హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది రైతులకి ఎవరికైతే రాలేదో వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇచ్చారు. కాకపోతే ఒక 2000 కోట్ల రూపాయల వరకు అయితే రైతు ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. మనలో చాలా మంది రైతులైతే డబ్బులు అయితే రాలే విషయం తెలుసు కదా. మరి ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ చేస్తారని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఆగస్టు 1వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఏ రోజున ఎంతమందికి వస్తుంది వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతవరకు అయితే వస్తుంది వాటి గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించడం అయితే జరిగిన విషయం అందరికీ తెలిసిందే కదా. జనవరి 26వ తారీఖు 2025లో ఈ పథకం అయితే ప్రారంభించారు. అప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే 4 ఎకరాల లోపు ఉన్న రైతులైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. మరి 6 నుంచి మనకి 4 నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి ఎందుకు డబ్బులు రాలేదంటే కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని అప్పుడైతే ఆపేశారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ యాసంగి సీజన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయ్యిందండి. వానాకాలంలో కూడా వచ్చేసి మన రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున జూన్ 5వ తారీఖు నుంచి జూలై వరకు అయితే డబ్బులు అయితే అందజేయడం అయితే జరిగింది. దాంట్లో కూడా మొత్తం కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చింది, మరి మరి కొన్ని జిల్లాల్లో అస్సలే డబ్బులు రాలేదని రైతులు అయితే చెప్తున్నారు. సో వాటిపైన వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న వచ్చేసి మాట్లాడిన విధానం చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నాం. కాకపోతే ఎవరికెవరికైతే రాలేదో ఆ లిస్ట్ అనేది మనకైతే ఇప్పుడైతే వచ్చింది. కాబట్టి ఆ లిస్ట్ విధంగా చూసుకుంటే ఎంతమంది ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో అలాగే ప్రతి మండలంలో ఆ లిస్ట్ ప్రకారంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారండి. అలాగే రేపు మనకి ఆగస్టు 2వ తారీఖు అయితే ఉంది కాబట్టి రేపు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కదా. వాటితో పాటు ఎవరికైతే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో ఆ డబ్బులు కూడా జమ చేస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి ఆ 2000 కోట్ల రూపాయలు ఏదైతే పాత బ్యాకులు అయితే ఉన్నాయో అవి వచ్చేసి మనకైతే ఈ నెలలో అంటే దాదాపు 2వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి.
మీలో ఎవరైతే వీడియో చూస్తున్న రైతులు అయితే ఉంటారో మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇకపై వచ్చేసి ఇంకా మీరు రైతు భరోసా కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళు అయితే ఉంటారుగా, వాళ్ళు కూడా పొందాలంటే ప్రజెంట్ ఈ సీజన్లో అయితే మీకైతే రాదండి. వచ్చే ఏదైతే యాసంగి సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన పంటల్లో మాత్రమే మీకు ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు అప్లై చేసుకుంటే తర్వాతకైతే మీకైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు మీకు డబ్బులు ఏ మాత్రం వచ్చింది, 6,000 రూపాయలు అంటే 10 ఎకరాలకి 60,000 రూపాయలు అయితే రావాలి కదా. మీలో ఎన్ని ఎకరాలకి ఎంతమందికి అయితే వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే రేపటి రోజున ఎవరికైతే రాలేదో ఆ డబ్బులు వచ్చేసి మనకైతే దాదాపుగా రేపు నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. రైతు ఖాతాలో మీకు ఫోన్పేలోనే ఎక్కడైనా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చిందా రాలేదా, ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని వచ్చేసి మీ తోటి రైతు మిత్రులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి.